సాధారణ ఎన్నికలు సమీపిస్తున్న వేళ కృష్ణా జిల్లా గుడివాడ రాజకీయాలు ఆసక్తిగా మారాయి. ఇక్కడ నుంచి మూడుసార్లు గెలుస్తూ హ్యాట్రిక్ కొట్టినటువంటి వైకాపా సిట్టింగ్ ఎమ్మెల్యే కొడాలి నానికి ఈసారి ఎలాగైనా చెక్ పెట్టాలని చంద్రబాబు నిర్ణయించుకున్నారు. అందుకే చంద్రబాబు tdp అభ్యర్థి ఎంపికలో ఆచితూచి అడుగులు వేస్తున్నారు. తెలుగుదేశం పార్టీతో రాజకీయ ప్రస్థానం ప్రారంభించి స్టేట్ వైడ్గా tdp ఫ్యాన్ ఫాలోయింగ్ సంపాదించుకున్నటువంటి నాని చివరికి ఆ పార్టీ నుంచి రెండుసార్లు విజయం సాధించి గత ఎన్నికలకు ముందు వైకాపాలోకి జంప్ చేసేశారు. వైకాపాలోకి వెళ్లిన నాని పదే పదే చంద్రబాబుని, tdp అధిష్టానాన్ని టార్గెట్ చేస్తూ ఉంటారు. వైకాపా ప్రభుత్వం అధికారంలోకి వస్తే గనక జగన్మోహన్ రెడ్డి దృష్టిలో పడేందుకే చంద్రబాబుని నాని టార్గెట్ చేస్తూ ఉంటారు అనేటువంటి ఆరోపణలు కూడా ఉన్నాయి. ఈ క్రమంలోనే ఇప్పటికే వరుస విజయాలతో దూకుడు మీద ఉన్న నాని వచ్చే ఎన్నికల్లో ఎలాగైనా ఓడించాలని కొద్ది రోజులుగా జిల్లా tdp నాయకులతో పాటు ఆ పార్టీ అధిష్టానం సైతం విశ్వ ప్రయత్నాలు చేస్తోందని తెలుస్తోంది. గుడివాడ తెలుగుదేశం పార్టీలో తిరుగులేని నేతగా నాని ఇన్నాళ్లు ఉంటూ వచ్చారు. జనానికి కూడా ఈ విషయం ఎప్పటి నుంచి తెలుసు. మొదటి నుంచి తిరుగులేని నేతగా tdp లో ఎదిగిన ఆయన వైకాపాలోకి జంప్ చేశారు. చంద్రబాబు నానిని పూర్తిగా నమ్మడంతో ఇక్కడ tdp నుంచి నానిని ఢీకొట్టే స్థాయిలో బలమైన నేతగా ఎవరూ ఎదగలేదు. ఈ నియోజకవర్గానికి రావి కుటుంబం నుంచి తండ్రి కుమారులు ఇద్దరూ ఎమ్మెల్యేలుగా ప్రాతినిధ్యం వహించారు. రెండు వేల నాలుగులో కొడాలి నాని కోసమే చంద్రబాబు అప్పటి సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న రావి వెంకటేశ్వరరావును పక్కన పెట్టారు. రెండు వేల తొమ్మిదిలో ప్రజారాజ్యం నుంచి పోటీ చేసి ఓడిన రావిని గత ఎన్నికలకు ముందు తిరిగి tdp లో తీసుకొచ్చిన నానిపై పోటీ చేయించారు. ఆ ఎన్నికల్లో ఆయన ఓడిపోయారు. ఇక వచ్చే ఎన్నికల నేపథ్యంలో గుడివాడ నుంచి tdp అభ్యర్థి ఎవరన్నది ఇప్పటికే కృష్ణా జిల్లా రాజకీయాల్లో హాట్ టాపిక్ గా మారింది. రావి వెంకటేశ్వరరావుపై ప్రజల్లో ఇంకా చెప్పాలంటే నియోజకవర్గ tdp లోనే అంత సానుకూలత లేదు. ప్రజల్లో తిరగడం ఎప్పుడో మానేసిన రావి ఎక్కువగా వ్యాపార కార్యక్రమాల నేపథ్యంలో గుడివాడ బయట హైదరాబాద్కే పరిమితం అవుతున్నారన్న విమర్శలు సొంత పార్టీ వర్గాల్లో కూడా వినిపిస్తూ ఉన్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో రావి వెంకటేశ్వర్లు వచ్చే ఎన్నికల్లో కొడాలి నానికి ధీటైన ప్రత్యర్థి కారని భావిస్తున్న జిల్లా పార్టీ నాయకత్వంతో పాటు రాష్ట్ర పార్టీ యొక్క నాయకత్వం సైతం దివంగత మాజీ మంత్రి, సీనియర్ రాజకీయ నేత దేవినేని నెహ్రూ వారసుడు, ఇటీవల రాష్ట్ర తెలుగు యువత అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టినటువంటి దేవినేని అవినాష్ పేరుని తెర మీదకి తీసుకొస్తున్నారు. యూత్ లో మొదటి నుంచి ఉన్న ఫాలోయింగ్ తో పాటు దేవినేని బ్రాండ్ తో అవినాష్ అయితేనే ఇక్కడ నానిని ఢీకొడతానని, ఆయన బలమైన ప్రత్యర్థి అవుతారని పార్టీ వర్గాలు భావిస్తున్నాయి.